ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఉరవకొండ నియోజకవర్గం కూడేరు మండల పార్టీ సమావేశం జరిగింది. సమావేశంలో ప్రధానంగా కూడేరు సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజు పైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ సోమవారం రోజు అంటే పదమూడవ తేదీ అనంతపురంలో కూడేరు మండల సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో పెద్ద ఎత్తున ధర్నా చేసి ప్రభుత్వం పైన ఒక హెచ్చరిక చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎస్పీ గారి దృష్టికి కూడా కూడేరు ఎస్ఐ అరాచక ప్రవర్తన పైన, అనాగరిక ప్రవర్తన పైన చాలాసార్లు ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. సంఘటన సంఘటన కూడా వివరిస్తూ ఆయన ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు ప్రజల పట్ల అనేటువంటి విషయాలను కూడా వివరించడం జరిగింది. ముఖ్యంగా సర్పంచుల పట్ల, ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి నాయకుల పట్ల, వైఎస్ఆర్సిపి నాయకుల పట్ల చాలా అవమానకరమైనటువంటి రీతిలో ప్రవర్తిస్తూ ఉన్నాడు. వాళ్ళని ఆత్మగౌరవం దెబ్బతినేలా, ప్రజాప్రతినిధులన్న గౌరవం కూడా లేకుండా కూడేరు సిఐ వ్యవహరిస్తూ ఉన్నాడు. సిఐ గారు ఎట్లా మాట్లాడతాడు, ఎంత అనాగరికంగా ప్రవర్తిస్తాడు అనేటువంటిది కూడా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. ఆయన ఏం చేస్తున్నాడంటే, పయ్యావుల శ్రీనివాసులు ఏది చెప్తే అదే న్యాయం, పయ్యావుల శ్రీనివాసులతో నాకు ఫోన్ చేస్తే మీకు కేసు ఉండదు అనేటువంటి రీతిలో చెప్తా ఉన్నాడు. ఈ మధ్య కాలంలోనే అన్ని కూడా మీకు వీడియో కూడా చూపిస్తాము. అన్ని కూడా ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీటీసీ సభ్యులు, ఎస్సీలు వాళ్ళు వాళ్ళ చిన్న దారి కోసం అని వివాదం వస్తే వాళ్ళ ఇల్లు కూల్చేస్తామని చెప్పి వాళ్ళని బెదిరించి, మీరు శ్రీనివాసుల దగ్గర పోయి పార్టీ కండువాలు కప్పుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి నాకు చెప్పాలా అని చెప్పినారు.
వాళ్ళు ఎంత ప్రాధాయపడినా కూడా వినకుండా వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి పయ్యావుల శ్రీనివాసులు ఇంటి దగ్గర పంపించి వాళ్ళ కండువాలు కప్పి మళ్ళా పోలీస్ స్టేషన్లో వచ్చి కేకులు కట్ చేసుకున్నారు. టీడీపీలో చేరినందుకు టీడీపీ వాళ్ళతో కలిసి సిఐ గారు అందరు కూడా సంబరం చేసుకున్నారు. అంటే నేను అడుగుతా ఉన్నా, అసలు పోలీస్ స్టేషన్లు పోలీస్ స్టేషన్ల మాదిరి వ్యవహారం జరుగుతూ ఉందా? అవి టీడీపీ పచ్చ కార్యాలయాలుగా మార్చేసిన మీరు పోలీస్ స్టేషన్ బోర్డు తీసేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ సెక్యూరిటీ అనో ఏదో వింగ్ అనో పెట్టుకోండి, దానికి ఎందుకు పోలీస్ స్టేషన్లను పెట్టుకుంటున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి ఇంత అనాగరికంగా ఎప్పుడు కూడా ప్రవర్తించింది చూడలేదు. ఈరోజు పోనీ ఈరోజు ఆయన ఎక్కడైనా కానీ గ్రామాల్లో అన్నదమ్ములు కొట్లాడినా వాళ్ళని పట్టుకురావడం, పంచాయతీలు చేయడం, పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయడం, వాళ్ళని బెదిరించి వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి రమ్మని చెప్పి చెప్పడం, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా మాట్లాడడానికి పోతే కూడా సర్పంచులు ఎవడురా నువ్వు వైఎస్ఆర్సీపీ వాడు, నా మెట్లెక్కుతావా నువ్వు, నువ్వు రాకూడదు వై, నీకేం సంబంధం ఇలా వచ్చేదానికి, ఎవడన్నా వైఎస్ఆర్సీపీ నా కొడుకులు మా పోలీస్ స్టేషన్కి వస్తే తోలు ఒలుస్తా ఒక్కొక్క నా కొడుకు అని చెప్పి విచ్చలవిడిగా మాట్లాడడం అనేటువంటిది ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అసలు మా లీడర్సే ఆత్మగౌరవం కోసం అని చెప్పి పోలీస్ స్టేషన్ పోయేదే దాదాపుగా వదిలిపెట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వీళ్ళందరూ కూడా చెప్తారు ఏమేమి జరిగింది అనేటువంటిది వాళ్ళు ఉదాహరణలతో సహా. ఈరోజు పయ్యావుల శ్రీనివాసులు, పయ్యావుల వాళ్ళు ఒకటే చెప్పినారు, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం గెలవడానికి ఎవడు అడ్డమున్నాడో వాళ్ళ పేర్లు చెప్తాం, వాళ్ళని పూర్తిగా మీరు భయపెట్టాలా, వాళ్ళ మొరేలు దెబ్బతీయాలనేటువంటి ఒక పైనుంచి వచ్చిన డైరెక్షన్తో ఇవన్నీ చేస్తా ఉన్నారు. మా మండల ప్రెసిడెంట్లను అవమానించినాడు, పార్టీ మండల ప్రెసిడెంట్లని, మా బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుని అవమానించినాడు, మా ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడిని, అదేవిధంగా వాళ్ళ నాయన సర్పంచ్, చాలా సీనియర్ మోస్ట్ సర్పంచ్, ఎప్పుడో కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు సర్పంచ్ ఉన్నాడు. ఆయన పోలీస్ స్టేషన్ పోతే అవమానించి పంపించి లక్ష రూపాయలు ఫైన్ వేసినాడు ఊళ్ళో పంచాయతీ పని చేయడానికి పోతే. మొన్న అంతకుముందు రెండు రోజుల ముందు మన కడదరగుంటలో మట్టి తోలుకుంటా ఉంటే సొంత పొలంలో నుంచి వాళ్ళని పట్టుకొని వచ్చి వాళ్ళని కొట్టి వాళ్ళ హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత లక్ష రూపాయలు ఫైన్ వేస్తాం మేము ఎక్కువ, మీరు వెంటనే సీనాపూర్ పోయి కలవాల పయ్యావుల శ్రీనివాసులు అంటే కేశవ్ సోదరుణ్ణి పోయి కలిస్తేనే వాళ్ళకి ఫైన్ లేకుండా వాళ్ళందరినీ కూడా పంపించి టీడీపీలో చేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా మా సీనియర్ లీడర్ రామచంద్ర అని ఎట్లా అవమానించాడు, అవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. వాళ్ళు కూడా విషయాలన్నీ కూడా చెప్పారు. నేను చెప్పేది ఏమంటే, సొంత పొలంలో ఒక లారీ ఏదో ఇంటి పని కోసం తవ్వుకుంటే వాళ్ళని కొట్టి హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటట్టు చేసి వాళ్ళపైన టీడీపీలో చేరేటట్టు చేస్తున్న సిఐ గారు ఈరోజు రోజు పదుల సంఖ్యలో ఈరోజు ఇసుక తోలుతా ఉన్నారు అక్రమంగా. టీడీపీ వాడు ఒక్కడే తోలుకోవచ్చు అని చెప్తా ఉన్నాడు. వేరే వాడు ఎవడైనా పోతే నువ్వు టీడీపీ కండువా వేసుకుంటే తోలుకో ఆ ఇసుక అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాడు. వాళ్ళని పట్టుకొచ్చి ఏదో పద్ధతిలో కొట్టైనా సరే వాళ్ళని టీడీపీ వైపు పోయేటట్టు చేస్తా ఉన్నాడు.